ప్రతిక్షణం ప్రజల కోసం N21 news.
Visakha steel plant పరిరక్షణపై ప్రభుత్వం చొరవ చూపాలని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు అన్నారు. సిఐటియు కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. స్టీల్ పరిరక్షణపై టీడీపీ చిత్తశుద్ధి నిరూపించుకోవాలని అన్నారు.
విశాఖ స్టీల్ ప్లాంట్ను కాపాడాల్సిన గురుతర బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంపై కూడా ఉందని గుర్తు చేశారు. త్వరలో రాష్ట్రానికి రాబోతున్న ప్రధాని మోడీకి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ విరమించుకోవాలని నచ్చ చెప్పాలన్నారు. ప్రభుత్వ రంగ సంస్థల పట్ల మోడీ సర్కార్ అనుసరిస్తున్న విధానాలను శ్రీనివాసరావు తూర్పుబట్టారు.
నిన్న అసెంబ్లీలో విశాఖ స్టీల్ ప్లాంట్ మీద చర్చ జరిగింది. అసెంబ్లీలో కానీ కౌన్సిల్లో కానీ తీర్మానం చేయటానికి ఈ ప్రభుత్వం నిరాకరించింది. అదే సమయంలో ప్రైవేటీకరణ కాదని వీళ్ళే అభయహస్తం ఇస్తున్నారు. అంటే వీళ్ళ ఎవరికి చెప్పారు, ఎక్కడ తీర్మానం చేశారు? రాష్ట్ర ప్రభుత్వమే ప్రైవేటీకరణ కాకుండా నిలవరించే అధికారం ఉంటే సంతోషం. కానీ ఇది కేంద్ర ప్రభుత్వ సంస్థ, ఇది ప్రైవేటీకరణ జరగదు అని ప్రకటించాల్సింది కేంద్ర ప్రభుత్వం. అదే ఆయన స్టీల్ మినిస్టరు ఆయన వచ్చేసి కుమారస్వామి వచ్చి చెప్పేశాడు ప్రైవేటీకరణ జరగదని. మీ అందరూ కూడా తెలుసు ప్రైవేటీకరణ చెయ్యము, కానీ దీని మీద అంతిమ ప్రకటన చేస్తుంది ప్రధాని అని ఆయనే చెప్పాడు. ఆ రెండో ముక్క వదిలేసి మొదటి ముక్కను పట్టుకొని వీళ్ళు జరగదు అని చెప్పడం అంటే మోసం చేయటం రాష్ట్ర ప్రజల్ని. కేంద్ర కేబినెట్ స్ట్రాటజిక్ సేల్ చేస్తున్నట్టుగా ప్రకటించింది, నిర్ణయించింది వాళ్ళు. విత్డ్రా చేసుకోవాల్సింది, క్లోజర్ చేయాల్సింది కూడా వాళ్ళే. కేంద్ర క్యాబినెట్ చేత తెలుగుదేశం కూడా దాంట్లో భాగస్వామి, మంత్రివర్గంలో ఉన్నారు క్యాబినెట్లో. క్యాబినెట్ చేత తీర్మానం చేయించండి, అప్పుడు ప్రజలు సంతోషిస్తారు. అట్లా కాకుండా మేము చెప్పేస్తున్నాం ఇది జరగదు అని అంటే మాత్రం అది మోసం చేయటం అవుతుంది. అంతేకాదు, దీన్ని ప్రైవేటీకరణ చేయటానికి గతంలో కేంద్ర ప్రభుత్వం 2 కమిటీలు వేసింది. ఒకటేమో ట్రాన్సిషన్ కమిటీ, అంటే ప్రభుత్వ రంగం నుంచి ప్రైవేట్ రంగానికి ట్రాన్సిషన్ చేయడానికి ఒక కమిటీని వేసింది. రెండోది ఎస్టిమేషన్ కమిటీ, అంటే ఎంత వాల్యూ ఉంటుంది ఈ ఫ్యాక్టరీ, ఎంత అమ్మొచ్చు అని ఎస్టిమేట్ చేయడానికి ఇంకో కమిటీ వేశారు. మరి ఆ 2 కమిటీలను రద్దు చేయండి, చేయించండి. క్యాబినెట్ తీర్మానం లేక ఈ 2 కమిటీలు వాళ్ళ పని వాళ్ళు చేసుకుపోతూ ఉంటే ప్రైవేటీకరణ జరగదు అని ఎవరిని మోసం చేయటానికి, ఎవరి చెవులు పూలు పెట్టడానికి మీరు ఈ ప్రకటన చేశారు అని చెప్పి మేము అడుగుతున్నాం. అందుకని తెలుగుదేశం తన చిత్తశుద్ధిని నిరూపించుకోవాలి. పవన్ కళ్యాణ్ గారు చెబుతున్నారు, నన్ను వచ్చి కలిశారు, వివరాలు ఇవ్వలేదని. రాష్ట్ర ప్రభుత్వానికి వివరాలు ఇవ్వాలా? వాళ్ళు కదా తెప్పించుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం దగ్గర వివరాలు లేవా? పోనీ అదైనా చెప్పండి, మా దగ్గర ఏ వివరాలు లేవని. ఇప్పుడు ఈ వచ్చిన 6 నెలల్లో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం రాష్ట్ర క్యాబినెట్లో దీని గురించి ఒక్కసారైనా చర్చించారా? విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ఎలా పరిరక్షించుకోవాలో ఒక్కసారైనా చర్చించారని నేను.